వృశ్చిక రాశి వారికి చాలా విషయాల్లో మరి మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. కానీ అమ్మగారి ఆరోగ్య విషయంలో కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. అలాగే తోడబుట్టిన వారితో మాట పట్టింపులు లేదా ఏవైనా సరే అపార్థాలు, వారి వల్ల నష్టాలు సంభవించే పరిస్థితులు కూడా ఉండొచ్చు. ధనుర్రాశి. ధనుర్రాశి వారికి అయితే కనుక ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉన్నా కూడా ఇంటి పరంగా ఏవో రకమైన చికాకులు ఎక్కువయ్యే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కానీ ఎప్పుడైతే సూర్యుడు మరి రాజ్యస్థానంలో చాలా అమిత పరాక్రమవంతుడు, బలవంతుడు కనుక ఎవరికైతే మరి ఏదైనా సరే ఉద్యోగాల్లో అసంతృప్తి అనేది ఉంటే కనుక ఆ అసంతృప్తి నుంచి ఎంతో కొంత బయటికి రావడానికి, తర్వాత నాన్నగారి వైపు నుంచి ఏమైనా సరే మనకి ఇప్పటిదాకా రావాల్సినవి ఏమైనా సరే రాలేకపోయినా, తర్వాత వారి వైపుగా మనం ఏదైనా సరే సంబంధ బాంధవ్యాల్లో మంచిని ఆశిస్తూ ఉన్నా, అలాంటి విషయాల్లో కూడా ఎక్కువ శుభ పరిణామాలు అయితే చోటు చేసుకుంటాయి. కానీ నాన్నగారికి ఒక్కోసారి అనారోగ్య సూచనలు కూడా రవికేతువుల కలయిక కనుక ఒక్కోసారి అనారోగ్యం కూడా వాళ్ళకి ఎక్కువగా సంభవించడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా మొత్తం ఇబ్బంది అయితే కలగచ్చు. మకర రాశి వారు మాత్రం కొంతవరకు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా తీసుకోవాలి. ఆకస్మికంగా వచ్చే అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టడానికి ఉంటుంది. ముఖ్యంగా మరి అష్టమ స్థానంలో రవి కేతువుల కలయిక వల్ల ఏదైనా సరే మరి హార్ట్కి సంబంధించినవి కానీ కంటికి సంబంధించినవి, ఇలా వీరికి మాత్రం అనారోగ్య సమస్యలు కొద్దిగా చెప్పి పెట్టకుండా వచ్చే అనారోగ్య సమస్యలు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. కనుక లోపల ఒత్తిడిని తగ్గించుకోవాలి. మిగతా అన్ని విషయాలు కూడా చాలా చక్కటి మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఎప్పుడైతే మరి పంచమ స్థానంలో ఇటు శుక్రుడి తర్వాత మరి ఇంచుమించు నెలాఖరుకు వచ్చేప్పటికి ఆరో స్థానంలో ఇవన్నీ కూడా మరి మంచి ఫలితాలు ఉంటే కనుక వృత్తి ఉద్యోగాల్లో గౌరవ మర్యాదలు పెంచుకోగలుగుతారు. కుంభరాశి వారికి అయితే కనుక మిశ్రమ ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏ పని తలపెట్టినప్పటికీ కూడా వెంటనే పూర్తి కాలేకపోవటం అనేది అయితే ఉంటుంది. కానీ ధనాధిపతి తర్వాత మరి లాభాధిపతి ఎప్పుడైతే జూలై 18వ తారీఖు నుంచి తన నక్షత్రంలోకి రావటం అనేది, తర్వాత ఆరవ పంచమ స్థానంలోకి శుక్రుడు ప్రవేశించడం అనేది జరుగుతుంది కనుక ఖచ్చితంగా మంచి ఫలితాలు. ఇప్పటిదాకా ఏదైనా సరే ఇంటికి సంబంధించిన విషయాలు కొనటాలు అమ్మటాలు ఇవి కరెక్ట్గా లేకపోతే కనుక వాటి విషయంలో పురోభివృద్ధి, ఎంతో కొంత ఆర్థికపరమైన లాభము రావటం అనేది అయితే కుంభరాశికి ఉంటుంది. మీన రాశి వారికి అయితే కనుక మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అయితే కొత్తగా ఉద్యోగం రావాలి అనుకునే వారికి అయితే రావటం అనేది అయితే ఉంటుంది. ఆరోగ్య పరంగా మాత్రం వైరల్ ఫీవర్స్ కానీ ఇతర ఏవైనా సరే వైరల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా కలగడానికి అవకాశం ఉంటుంది. ఆహార పానీయాల విషయాల్లో కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. కొత్తగా వివాహం కావాల్సిన వారికి కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా గురుడు సక్షేత్రంలోకి వస్తాడు కనుక, అదే సొంత నక్షత్రంలోకి వస్తాడు కనుక చాలా మంచి ఫలితాలు. ఏదైనా సరే ఇల్లులు భూములు కొందాము అనుకుంటే కనుక సాధ్యం అవటం అనేది అయితే ఉంటుంది. కనుక ఏదైనప్పటికీ కూడా ఈ 12 రాసుల వారు ఈ నెలలో ఎక్కువగా మరి చదువుకోవాల్సింది కానీ ఏదైనా మరి చేసుకోవాల్సింది కానీ ఏదైనా ఉంటే కనుక అందరూ ఓం వేగరూపాయ విష్ణవే నమః, ఓం వేగరూపాయ విష్ణవే నమః అనేది కనుక చదువుకుంటూ రావటం అనేది. తర్వాత మరి కుదిరినప్పుడు ఎప్పుడైనా సరే మధ్య మధ్యలో గురువారాలు కొద్దిగా స్నానం చేసే నీటిలో పసుపు కలిపి స్నానం చేసినట్టయితే కనుక వారికి ఇప్పుడు ఉన్న ప్రస్తుతం ఉన్న గోచారం నుంచి ఇబ్బందులు లేకుండా ముందుకెళ్ళడానికి ఉంటుంది. ఇది మరి ఈ రకంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆచరించి.